నమస్తే మిత్రులారా, పుట్టగొడుగులకు ఉన్న విశిష్టమైన రుచి వల్ల శాకాహారులకు ఇష్టమైన ఆహారంగా మారింది అని చెప్పుకోవచ్చు. రుచిగా ఉండటమే కాక అద్భుతమైన పోషక విలువలు కలిగి ఉన్నాయి. పుట్టగొడుగుల్లో క్యాలరీలు, కొవ్వులు చాలా మితంగా ఉంటాయి. ఆరోగ్య ప్రయోజనాలు ఉండే విటమిన్లు, ఖనిజాలు కూడా ఎక్కువగా ఉంటాయి. పరిమిత క్యాలరీల వల్ల అధిక మొత్తంలో తీసుకున్నా బరువు తగ్గేందుకు ఇవి ఉపయోగపడతాయి. వండేటప్పుడు నూనె తక్కువ వాడితేనే క్యాలరీలను నియంత్రించడం వీలవుతుంది. పుట్టగొడుగుల్లో పీచు పదార్థాలు ఎక్కువ మోతాదులో ఉంటాయి. జీర్ణ వ్యవస్థ చక్కగా పనిచేయటానికి ఈ పీచు పదార్థాలు ఉపయోగపడతాయి. శరీరానికి ఎంతో అవసరమైన ఫోలిక్ యాసిడ్, అలాగే B6, vitamin D, potassium, phosphorus, copper, zinc, selenium లాంటి పోషకాలు పుట్టగొడుగుల్లో పుష్కలంగా లభిస్తాయి. సో వీటికి వయస్సు పెరుగుదలను నియంత్రించడం, క్యాన్సర్ను నిరోధించి రోగ నిరోధక శక్తిని పెంచే లక్షణాలు చాలా అధికంగా ఉంటాయి పుట్టగొడుగుల్లో. సాధారణంగా అన్ని వయసుల వారు నిస్సంకోచంగా పుట్టగొడుగులను తినవచ్చు. అందుబాటును బట్టి, అంటే మీకు అవకాశాన్ని బట్టి, ఎందుకంటే పుట్టగొడుగుల మార్కెట్లో ధర కూడా కాస్త ఎక్కువగానే ఉంటాయి కాబట్టి సో అందుబాటును వీలును చూసుకొని వారానికి 2 సార్లు 3 సార్లు పైగా తీసుకున్నా ఎటువంటి ఇబ్బంది ఉండదు. జంతు సంబంధిత ఆహారం కాదు కాబట్టి శాకాహారులు కూడా వీటిని తరచూ తీసుకొని ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని నిపుణులు చెప్తున్నారు. మిత్రులారా, కనీసం వారానికి ఒకసారైనా పుట్టగొడుగులు తినడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వృధా ఖర్చులు చాలా పెడుతుంటారు మీరు. చాలా ఒకసారి ఆలోచించుకోండి, ఆ వృధా ఖర్చుల్ని ఎందుకు పెడుతున్నారో ఆలోచించుకొని ఇలాంటి మంచి మంచి ఆహారాన్ని తీసుకోవచ్చు. Thank you so much.